ఎన్నికల సమయము కోర్టులు. రాజ్యాంగంలోని అధికరణ మూడు వందల ఇరవై తొమ్మిది ప్రకారము ఆయా రాష్ట్రాల్లో ఏర్పాటు చేసినటువంటి శాసన సభల యొక్క కాన్స్టిట్యుయెన్సీస్, అలాగే పార్లమెంట్ యొక్క కాన్స్టిట్యుయెన్సీస్ ఇవి కేటాయించడానికి ఎన్నికల కమిషన్కే అధికారం ఉంది. ఈ విషయంలో ఏ కోర్టు కూడా ఇంటర్ఫీర్ అవ్వడానికి వీలు లేదు. అలాగే అధికరణ మూడు వందల ఇరవై తొమ్మిది క్లాస్ బి ప్రకారము ఏమైనా ఎలక్షన్ పిటిషన్లు వేయవలసి వచ్చినట్లయితే ఇవన్నీ కూడా కమిషన్ సూచించినటువంటి ఎలక్షన్ అథారిటీ దగ్గర అవి ఫైల్ చేయవలసి ఉంటుంది. కానీ కోర్టులు దీనిలో ఇంటర్ఫీర్ అవ్వడానికి వీల్లేదు. అదేవిధంగా ప్రజా ప్రాతినిధుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారము ఈ భారత ఎన్నికల కమిషన్ తీసుకునేటటువంటి నిర్ణయమే అంతిమమైనటువంటి నిర్ణయం. అయితే ఎలక్షన్ జరిగేటప్పుడు ఎలక్షన్లో ఉండేటటువంటి రిటర్నింగ్ ఆఫీసర్స్ కానీ, అక్కడ ఎలక్షన్లో ఉండేటటువంటి ఆఫీసర్స్ కానీ తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఏ కోర్టు కూడా వెంటనే దాన్ని ఆపడానికి కానీ దాన్ని దాంట్లో ఇంటర్ఫీర్ అవ్వడానికి అవకాశం లేదు. ఇది ఎప్పుడు జరగాలి అని అంటే ఎలక్షన్ పూర్తిగా అయిపోయిన తర్వాత మాత్రమే కోర్టులు ఈ విషయాల్లో ఇంటర్ఫీర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎలక్షన్స్ ఏమిటి, ఏ ఏ రకాలైనటువంటి ఎలక్షన్స్ ఉన్నాయి? సాధారణ ఎన్నికలు, దీన్ని జనరల్ ఎలక్షన్ అని కూడా అంటారు. ఇది ప్రతి ఐదు సంవత్సరాలకి లోక్సభకు జరిగేటటువంటి ఎన్నికలు. దీనిలో ఓటు కలిగినటువంటి పౌరులందరూ కూడా ఆయా కాన్స్టిట్యుయెన్సీస్ నుంచి, ఆయా నియోజకవర్గాల నుంచి పార్లమెంటు సభ్యులను ఎన్నుకుంటారు. వీరిని ఏమని పిలుస్తారంటే మెంబర్ ఆఫ్ పార్లమెంటు అని పిలుస్తారు. వీరి యొక్క పదవీ కాలము ఐదు సంవత్సరాలు ఉంటుంది. రెండవ ఎలక్షన్ ఏంటంటే అసెంబ్లీలకి, శాసనసభలకు మరియు కౌన్సిల్స్ శాసన మండలికి జరిగేటటువంటి ఎన్నికలు. శాసనసభ ఎన్నికలు ఆయా రాష్ట్రాల్లో ఉండేటటువంటి ఓటు హక్కు కలిగినటువంటి పౌరులు ఆయా నిజో నియోజకవర్గాల నుంచి తగిన తగినటువంటి రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఎన్నుకుంటారు. వీరిని ఏమని పిలుస్తారంటే ఎమ్మెల్యేస్ అని పిలుస్తారు. వీరిని మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అని కూడా అంటారు. వీరి యొక్క పదవీ కాలము ఐదు సంవత్సరాలు. ఇక కౌన్సిల్ శాసన మండలి, కొన్ని రాష్ట్రాలలో శాసన మండళ్ళు ఉన్నాయి. ఈ శాసన మండలిలో ఉండేటటువంటి సభ్యులు వారి యొక్క పదవీ కాలము ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఈ శాసన మండలిలో ఉండేటటువంటి సభ్యులు ప్రతి రెండు సంవత్సరాలకి ఒకటి బై మూడో వంతు సభ్యులు పదవీ విరమణ చేస్తూ ఉంటారు. తర్వాత రాజ్యసభ ఎలక్షన్. రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారు అని అంటే ఈ పార్లమెంట్లో ఉండేటటువంటి లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, రాష్ట్రాల్లో ఉండేటటువంటి శాసనసభ్యులు మరియు కౌన్సిల్ సభ్యులు వీరందరూ కలిసి ఈ రాజ్యసభ సభ్యుల్ని ఎన్నుకుంటారు. వీరందరూ కూడా డైరెక్ట్గా పీపుల్స్ నుంచి వచ్చేటటువంటి రిప్రజెంటేషన్ నుంచి ఎన్నుకున్నటువంటి రాజ్యసభ సభ్యులు. వీరి పదవీ కాలం కూడా ఆరు సంవత్సరాలు ఉంటుంది. తర్వాత ప్రతి రెండు సంవత్సరాలకి ఒకటి బై మూడో వంతు సభ్యులు పదవీ విరమణ చేస్తూ ఉంటారు. ప్రెసిడెంట్ ఎలక్షన్. ప్రెసిడెంట్ ఎలక్షన్ ఎలా జరుగుతుంది అని అంటే లోక్సభ సభ్యులు మరియు రాజ్యసభ సభ్యులు మరియు స్టేట్ లెజిస్లేచర్ సభ్యులు వీరందరూ కలిసి ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు. ప్రెసిడెంట్ యొక్క పదవీ కాలము ఐదు సంవత్సరాలు. అలాగే ఇవే కాకుండా ఈ ఎలక్షన్స్ లోకల్ బాడీస్ అంటే పంచాయతీరాజ్ సంస్థలు, లోకల్ బాడీస్లో ఉండేటటువంటి మండళ్ళు, వీటిలన్నిటికీ కూడా ఎలక్షన్ కమిషనే ఎలక్షన్ నిర్వహిస్తుంది. ఈ ఎలక్షన్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనిమిది నుంచి వచ్చినటువంటి రిఫార్మ్స్లో మనం ఏం చూస్తామంటే ఈ బ్యాలెట్ బాక్సులకు బదులుగా వీటిని ఏమి ఉపయోగించారంటే ఈవీఎంస్, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అనేటువంటివి ఇంట్రడ్యూస్ చేసి వాటి ద్వారా ఎలక్షన్ జరుపుతున్నారు. అలాగే వి వివిప్యాట్స్ అనేటువంటిది వేరొక మిషన్ని వారు కనుక్కున్నారు. ఇదేంటంటే ఓటరు ఏ ఎవరికి ఓటు వేశారో ఒక కొన్ని సెకండ్ల పాటు కనిపించేటట్టు ఆ ఓటు వేసినటువంటి గుర్తు గుర్తించడానికి ఏర్పాటు చేసినటువంటి ఒక డివైస్. ఇవి రెండు కూడా కొత్తగా వచ్చినటువంటి కొన్ని రిఫార్మ్స్.